జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గం మెట్పల్లి యాంకర్ హత్య కేసులో మిస్టరీ వీడింది మెట్పల్లి పట్టణానికి చెందిన సింగం మమత ఈ నెల ఇరవైఅవ తేదీన అర్ధరాత్రి హత్య చేసిన ఇరవై తొమ్మిది సంవత్సరాల అబ్దుల్ అప్సర్ ను పోలీసులు హరత్తు చేశారు సింగ మమత కుమారుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు మెడ్పల్లి డిఎస్పీ ఉమామహేశ్వరరావు తెలిపిన వివరాల ప్రకారం గత కొన్ని సంవత్సరాలుగా మమతతో అబ్దుల్ అబ్సర్ అక్రమ సంబంధం కొనసాగుతోంది ఇరువురి మధ్య జరిగిన గొడవలో మమత గొంతులో కడుపులో కత్తితో పొడిచి హత్య చేశాడు తేదీ ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు రోజున అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాల సమయంలో మెట్టిపల్లి పట్టణంలో సాయిరామ్ కాలనీకి చెందిన నేరస్తుడు షేక్ అప్సర్ ఇరవై తొమ్మిది సంవత్సరాల వ్యక్తి పట్టణంలో రామనగర్కి చెందిన సింగం మమత వైఫ్ ఆఫ్ గంగర్ అన్న ఆమెను అక్రమ సంబంధం గడుపుతూ ఉండేవాడు నడిపేవాడు ఈ విషయమై వారిద్దరికీ ఎప్పుడు గొడవలు జరుగుతూ ఉండేవి ఈ గొడవల్లో నేరస్తుడు డిసీజిడ్ని చున్నీ మరియు కేబుల్ వైపుతో గుంతులువి మరియు కడుపులో చాకుతో పొడిచి చంపవడం జరిగింది తరుపుతూ తదుపరి నిరస్థలానికి పోలీసులు చేరుకొని కేసు నమోదు చేసి ముద్ర మృతదేహాన్ని శవపరిశ్రీ నిమిత్తం మెట్పల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలిమైంది సింగం సింగమత యొక్క భర్త పది సంవత్సరాలుగా బుద్దిరు నిమిత్తం గల్పుకు వెళ్లి వెళ్ళినాడు తదుపరి తిరిగి వచ్చిన తన భారత గొడవల కారణంగా విడాకులు చేసుకొని నాలుగు సంవత్సరాల క్రితం విడాకులు చేసుకుని మళ్ళా మరో వివాహం చేసుకొని దుబాయ్ వెళ్ళినాడు అదుపలి సింగమూత నేరత్తు అక్ర సంబంధం పెట్టుకుని దాన్ని కొనసాగిస్తూనే ఉన్నది తన భార్యతో తరచుగా గొడవలతో గొడవల కారణంగా ఈ అక్రమ సంబంధం వల్ల తన బారితో తరచుగా గొడవలు జరుగుతున్నాయన్న సందర్భంగా ఈమెతో తేదీ ఇరవై ఐదు ఇరవై నాలుగు రోజున ఈమెతో గొడవ పడి ఆమెను చంపడం జరిగింది ఇరవై ఐదు ఇరవై నాలుగు రోజున అర్ధరాత్రి కోపంతో సింగమంత మూతీ గొంతులు మరియు చాకుతో కడుపులో పొడిచి చంపేశాడు అదుపురు మృతాయతో కొడుకు అయిన సింగం గ్రహీతం ఇరవై ఒక్క సంవత్సరం మాత్రం ఫిర్యాదు ఇవ్వడం జరిగింది దానిపైన కేసు నమోదు చేసి దర్యాప్తుంది